గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామంలో కలకలం రేగింది. వడ్లమూడిలోని విజ్ఞాన్ విద్యా సంస్థలో చదువుతున్న ఒక విద్యార్థిపై తోటి విద్యార్థులే దారుణంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థిని కొంతమంది తోటి విద్యార్థులు మాటలతో నమ్మించి కళాశాల సమీపంలో ఉన్న ఒక నిర్జన ప్రాంతంలోని తోటలోకి తీసుకెళ్లి దాడి చేశారు. పాత కక్షలా లేక విద్యార్థుల మధ్య జరిగిన చిన్నపాటి గొడవే ఇంతటి తీవ్ర రూపం దాల్చిందా అనే కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు.
ఐదవ తారీఖున విజ్ఞాన్ మహోత్సవం వడ్లమూడి కాలే వడ్లమూడి గ్రామంలో విజ్ఞాన్ యూనివర్సిటీలో విజ్ఞాన మహోత్సవం జరిగే సమయంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చెందిన భరత్ అనే అబ్బాయిని విజ్ఞాన్ యూనివర్సిటీకి చెందిన ముగ్గురు మరియు వివిఐటికి చెందిన ఒక ఆరు మంది విద్యార్థులు కలిసి విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగింది. ఆ వీడియోని ఆధారంగా వాళ్ళ నాన్నగారు భరత్ గారు భరత్ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. త్వరలో మిగతా వారిని కూడా అదుపు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి చర్యలు ఏమైనా జరిగినా వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోబడును. ఐదవ తారీఖున విజ్ఞాన్ మహోత్సవం వడ్లమూడి కాలే వడ్లమూడి గ్రామంలో విజ్ఞాన్ యూనివర్సిటీలో విజ్ఞాన మహోత్సవం జరిగే సమయంలో ఆచార్య.